హాయ్ ఎవ్రీవన్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? అందరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎందుకంటే చాలా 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 రోజులు అవుతుందన్నమాట మన వీడియోస్ అయితే రాక. దాదాపు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ అవుతుందేమో నేను లాంగ్ వీడియో షూట్ అంటే షేర్ చేయడం అనేది. చాలామంది కామెంట్ సెక్షన్లో కూడా అడుగుతున్నారనమాట, ఎందుకు వీడియో పోస్ట్ చేయట్లేదు అనేసి. సో చాలామందికి అయితే తెలిసే ఉంటుంది, కొంతమందికి తెలియకపోవచ్చండి ఎందుకు ఏమిటనేది. సో మీకు కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుస్తుంది. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న లైక్ ఇచ్చి నాకు మోటి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ అనేవి ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. సో చాలా కష్టంగా అయినా నేను వీడియో ఈరోజు షూట్ చేద్దామని అనుకుంటున్నాను. చాలా అంటే చాలా బిజీ అండి, ఫుల్ ఫుల్ బిజీ. నాకు కొంచెం కూడా టైం కుదరట్లేదు అనమాట. సో అందుకే వీడియో అయితే షేర్ చేయట్లేదు. ఎందుకంటే నేను అదే నా craft training, technical tailoring course ట్రైనింగ్కి వెళ్తున్నాను కాబట్టి. సో చాలామందికి తెలిసి ఉంటుంది, చాలామందికి తెలియకపోవచ్చు. ఫార్టీ టూ డేస్ ట్రైనింగ్ అండి నాకు. ఇప్పటికీ ట్వంటీ టూ అండి. ఈరోజు ట్వంటీ టూ డేస్ కంప్లీట్ అయ్యాయి. ఇంకొంచెం ఇంకా ట్వంటీ డేస్ దగ్గర దగ్గర ఉన్నాయి అనమాట, ట్వంటీ డేస్ ఉన్నాయి. సో అప్పటి వరకు వీడియోస్ రావడం కొంచెం డిలే అయితే అవుతుంది. బట్ వచ్చిన ఒక రెండు వీడియోస్ అయినా చూసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అందరు ఎలా ఉన్నారు అది కామెంట్ సెక్షన్లో చెప్పడం అయితే మర్చిపోకండి. నేనైతే ఫైన్ అండి, బాగున్నాను ప్రజెంట్ అయితే. సో బాగున్నాను, బాగానే నడుస్తుంది, వర్క్ కూడా నడుస్తుంది, ఆ ట్రైనింగ్ కూడా అవుతుందన్నమాట. బట్ చాలా అంటే చాలా స్ట్రిక్ట్గా ఉండిందనమాట. డుమ్మలు కొట్టడానికి లేదు, టైం టు టైం వెళ్ళాల్సి ఉంటుంది. అటెండెన్స్ అయితే కరెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ అటెండెన్స్ ఉండాలండి. అందుకే నాకు స్కిప్ చేయడానికి కూడా అవ్వట్లేదు. ఎంత హెల్త్ బాగాలేకపోయినా అయితే వెళ్తున్నాను అనమాట. నాకైతే ప్రజెంట్ ఎందుకంటే రెస్ట్ లేకపోవడం, నిద్ర లేకపోవడం అలా ఉండిందండి. ఎందుకంటే అలవాటు లేదు మనకి, ఇంట్లోనే ఉండే వాళ్ళం సడన్గా అటు వెళ్ళి వచ్చేసరికి. సో అందుకే అనమాట కుదరట్లేదు. సో ఈరోజు నేను ఇంటికి ఆఫ్టర్నూన్ అంటే ఈవినింగ్ అయిపోయిన తర్వాత బయలుదేరి వచ్చాను. సో నేను వచ్చేసరికి మా ఇంట్లో చుట్టాలు వచ్చున్నారనమాట. ఎవరు ఆ చుట్టాలు అంటే మా నిష్విక తల్లి, నిష్విక, మా జ్యోతి, మా అత్తమ్మ వాళ్ళు వచ్చున్నారనమాట. సో ఎందుకు అంటే మా జ్యోతికి టెట్ ఎగ్జామ్ ఉండే ఉండిందనమాట. సో ఇక్కడ మాకు దగ్గరలోనే నియర్ బై ఉండే హైదరాబాద్లోనే. సో తనకు అందుకని వాళ్ళు మార్నింగే నేను వెళ్ళిన తర్వాత లెవెన్కి అట్లా వచ్చేసారు. నేనైతే లేనండి, నేను వచ్చి ఈవినింగ్ అయితే వచ్చేసాను. సో ఈరోజు ఇంకొంచెం తొందర రావాలనుకున్నాను, బట్ ఈరోజు కుదరలేదనమాట. ఈరోజు నుంచి ఇంకా స్ట్రిక్ట్గా ఉండింది. సో అందుకే రాలేకపోయాను. కొంచెం ఫోర్ థర్టీకి అట్లా వచ్చాను, లేదంటే ఫోర్కే వచ్చేస్తున్నాను ఒక్కొక్కసారి. వచ్చి స్నానం చేసుకొని రెస్ట్ తీసుకుంటాను. ఇంకా స్నానం చేసుకొని రెస్ట్ తీసుకుని కాసేపు అట్లా పడుకుంటానండి. బట్ ఈరోజు కొంచెం తొందర రావాలనుకుంటే ఈరోజు లేట్ వదిలిపెట్టారనమాట. స్ట్రిక్ట్గా అయింది ఈరోజు నుంచి. టైమింగ్ అంటే టైమింగ్కే వదిలిపెట్టేస్తున్నారు. సో నేను వచ్చేలోపే వీళ్ళు వచ్చారు. సో జ్యోతికి అయితే టెట్ ఎగ్జామ్ ఉండింది కాబట్టి తను వెళ్ళింది, ఇంకా రాలేదనమాట. నేను ఫోర్ థర్టీకి అట్లా వచ్చేసాను. సో నేను వచ్చేసరికి ఇది పడుకొని ఉండింది. నేను వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి స్నానం చేసుకొని రెడీ అయ్యి స్నానం చేసుకొని ఇట్లా వచ్చాను. ఇంకా లేచింది అనమాట. ఖతం లేచి కొంచెం డల్ ఉండింది, అప్పుడే నిద్ర లేచింది, సరిగా పడుకొని పడుకున్నట్టు ఉండింది అనమాట.
అందుకే ఇంకా నేను లేపి నా కూర్చొని నాతో పాటు తిరుగుతూ ఉండింది లేచిన వెంటనే. సో అత్తమ్మకి కొంచెం టీ పెట్టి ఇచ్చేసాను. అత్తమ్మ వాళ్ళు కొంచెం డికాషన్ అట్లా తాగే అలవాటు ఉందన్నమాట మా అత్తమ్మకి. కొంచెం టీ పెట్టిస్తే అదే టీ కొంచెం ఎక్కువ అసలు పిల్లలకి ఇవ్వద్దు, బట్ కొంచెం బిస్కెట్ ఏమైనా తింటుందేమో అని ఒక్క బిస్కెట్ అలా ముంచి తినిపిస్తున్నాను అనమాట. సో అంతలోపు అత్తమ్మ ఏం చేస్తుందంటే, నేను కొంచెం అటు ఇటు పోయి వస్తున్నాను కాబట్టి వంట చేద్దామని ఆనియన్ కట్ చేస్తుంది. బట్ నేను చేస్తాలేండి అత్తమ్మ మీరు ఏం వద్దు అంటే ఆనియన్ కట్ చేసి ఇస్తా అని ఆనియన్ కట్ చేస్తుంది. సో అంతలోపే మా మరిది వాళ్ళు కూడా వచ్చేసారనమాట. సో ఇంకా చూడండి తన డాన్సులు, అయితే డాన్సులు వేస్తూ ఉండేది. మా మరిది ఏదో సాంగ్స్ పెడితే ఆ సాంగ్స్కి డాన్సులు వేస్తూ ఉండింది అనమాట. సో తను ఆ బిజీలో ఉండింది. ఇంకా మొన్ననే ఊరెళ్ళి వచ్చాం, నాకు కూడా కుదరట్లేదండి వెళ్ళి అక్కడ ఉండాలన్నా. వాళ్ళకేమో మా జ్యోతి కొంచెం క్యారింగ్ ఎప్పుడు కాబట్టి తను ఉండలేకపోతుంది. సో అత్తమ్మను ఉండమంటే మా జ్యోతి అదే క్యారింగ్ కాబట్టి తను ఒక్కతే ఉండలేదని అత్తమ్మ కూడా ఉండదనమాట, వెళ్ళిపోతారు ఈరోజు నైట్ తినేసి. సో ఇంకా నేనైతే బోటీ తీసుకొచ్చారండి. ఇంకా మా అత్తమ్మ వాళ్ళు చికెన్ ఏం పెడతాం చెప్పండి ఎవరైనా ఇంటికి వస్తే. సో అత్తమ్మ వాళ్ళు మా జ్యోతి వాళ్ళందరూ కొంచెం మా మరిది కూడా చికెన్ తక్కువ అసలు తినరు కాబట్టి బోటీ తీసుకొచ్చారనమాట. సో అదే ఈరోజు వండుతాను నేను. సో దానికి మొత్తం మ్యాగ్నేట్ చేసి పెడతానండి. దానికి మాకు కావాల్సిన మసాలాలన్నీ వేసేస్తూ ఉన్నాను. సో నేను ఏ కర్రీ చేసినా షార్ట్ అండ్ షార్ట్ అండ్ స్వీట్గా చేసేస్తాను అనమాట, లెంత్ ప్రాసెస్ పెట్టుకోకుండా. సో ఇంకొకటి మా అత్తమ్మతో నాకు మెయిన్ పని ఏముండింది, నేను థంబ్నెయిల్లో పెట్టింది కూడా మా అత్తమ్మ నాకు ఒకటి నేర్పించబోతుంది అనేసి రానిది. సో నాకు ఇప్పుడు నేను క్రాఫ్ట్ క్రాఫ్ట్ కోర్స్లో ఉన్నాను కదా, అంటే టైలరింగ్ కోర్స్లో ఉన్నాను కాబట్టి ట్రైనింగ్లో మాకు చాలా వర్క్స్ ఉన్నాయండి. ఎంబ్రాయిడరీ వర్క్స్ ఇస్తారు, hand embroidery, stitching, records, lesson plannings అన్నీ ఉంటాయి అన్నమాట. సో దీంట్లోనూ నాకు ఎంబ్రాయిడరీ, హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్ ఉండింది, దాంట్లో స్టి మిర్రర్ వర్క్ ఉండింది అనమాట. నాకు మిర్రర్ వర్క్ అనేది రానే రాదండి, నేను ఎప్పుడు ట్రై చేయలేదు, ఏ వర్క్ ట్రై చేయలేదు చెప్పాలంటే. బట్ మిర్రర్ వర్క్ ఇంకా ఆయనతో రాదు, చూసినా అది వచ్చేటట్టు లేదు కాబట్టి అత్తమ్మని వస్తా వస్తా అత్తమ్మ కొన్ని మిర్రర్స్ ఉంటే తీసుకురా అని చెప్పా అనమాట. సో ఎందుకు అత్తమ్మని తీసుకురమ్మన్నానంటే మా డ్రెస్సెస్ ఉంటాయి కదా, మా లంబాడి బంజారా డ్రెస్సెస్, సో వాటికి అత్తమ్మ ఈ మధ్య కుడుతుంది అనమాట. ఇంట్లో అన్నిటికీ చాలా వరకు అవన్నీ కుడతా ఉండింది. ఒకరోజు చూపిస్తాను మేము వెళ్ళినప్పుడు. సో మిర్రర్స్ ఉండే ఫోన్ చేస్తే వచ్చేటప్పుడు ఇవి పట్టుకొని వచ్చిందనమాట మిర్రర్స్ని. సో నాకు రాదు, ఇంకా అత్తమ్మని అడిగితే అదే పనిలో ఉండింది. ఇంకా నాకు కూడా నేర్పించు అత్తమ్మ, నువ్వు చేయాల్సిన వరకు చెయ్యి అంటే వెళ్ళిపోతారు. నేను ఎప్పుడు ఇచ్చాను అత్తమ్మకి సిక్స్ ఓ క్లాక్ ఇచ్చాను అనమాట. అదేదో అప్పటి నుంచి ఇస్తే నేను చేసేదాన్ని కదా, నీ పాటికి అయిపోయేదంటే నేను రాగానే ఆ పని పని అనుకుని మర్చిపోయా. సో ఇంకా ఇచ్చేస్తే సరే అత్తమ్మ అవైతే కట్టి ఇవ్వు, ఒక రెండు కుట్టి నాకు చూపించు నేను నేర్చుకుంటా అని అంటున్నా అనమాట. సో ఇంకా అత్తమ్మ అవి వేస్తూ ఉండింది. ఇక్కడ వచ్చి మా జ్యోతి మా రమేష్ చూడండి, నేను నాకు కచ్ వర్క్ ఒకటి మిర్రర్ వర్క్ రెండు పెండింగ్ ఉండిపోయినాయండి. ఆ కచ్ వర్క్ ఎంత హార్డ్ ఉండిందంటే నిజం చెప్పాలంటే నాకు అసలు రావట్లేదు. సో నేను కాళీ మందిర్ నియర్ బై ఉంటానండి, ఎవరికైనా దగ్గరలో ఉండే వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి కింద అంటే నాకు కామెంట్ పెట్టండి, మీకు ఏమైనా వచ్చుంటే నాకు చిన్న కుట్టిస్తారా అనేది కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి ప్లీజ్. నాకు ఒక టూ త్రీ డేస్ టైం మాత్రమే ఉండింది.
సో వీళ్ళని ట్రై చేయండి అంటే ఫోన్లో చూసి ఒకటే తిప్పులు, ఇది ఎంత ఈజీ నేను కుట్టిస్తాను మా మరిది అంటుండనమాట. సరే కుట్టివని ఇచ్చాము. స్టార్టింగ్ బాక్సులు మంచిగానే ఇస్తాము, తర్వాత ఉంటుంది అసలు కదా ఇంకా అసలు రావటే లే రావట్లేదు అనమాట. అక్కడ తంటలు పడతా ఉన్నారు వాళ్ళిద్దరు కలిసి. ఇంకా అత్తమ్మ ఏమో ఒకటి రెండు మిర్రర్స్ అయితే కుట్టి పెట్టింది. ఇంకా నాకు నేర్పిస్తుంది ఇట్లా కాదు అట్లా కుట్టు చూడు అనేసి. సో నేను ట్రై చేస్తూ ఉన్నానండి. కొంచెం అప్పుడే అయితే రాదు మనకి ఏదైనా, కొంచెం నేర్చుకొని కుడుతుంటే కుడుతుంటే చేస్తేనే ఏ పనైనా వస్తుంది కదా. సో అట్లాగా అనమాట. చూడండి రాకపోతే మళ్ళీ అత్తమ్మ చూపిస్తుంది, సో ఇట్లా కుట్టాలి అట్లా కుట్టాలి అనేసి. నాకు ఇంకా మెయిన్ పని ఉండింది ఇదండి. సో పనిలో పనిగా అత్తమ్మ రావడం కూడా మంచిదే అయింది నాకు. ఈ ఒక్క వర్క్ కూడా అయిపోయింది, లేదంటే అయ్యో వర్క్ ఉండిపోయింది అనే ఫీలింగ్ ఉండిపోయేది అనమాట నాకు. సో అందరు మిర్రర్ వర్క్ కుడుతూ ఉన్నారు, నాకైతే రావట్లేదు అది. సో ఇప్పుడు అత్తమ్మ వచ్చింది కాబట్టి నేను ఒక్కటే కూడా రెండు మాత్రమే అత్తమ్మ కుట్టి చూపిస్తుంది, ఎందుకంటే టైం లేదు, ఉంటే పాపం తనే కుట్టించేది. సో ఇంకా మిగతావన్నీ రేపు నేను కుడతానండి. ఈరోజు నాకు ఓపిక లేదు. ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా, నాకు వామిటింగ్ వచ్చిన ఫీలింగు, హెడేకు, కంప్లీట్ సిక్ అయిపోతున్నాను అనమాట. నేను ఇంట్లో ఉంటేనే అప్పుడప్పుడు సిక్ అయిపోతా, ఇంకా బయటికి వెళ్ళి వచ్చి రెస్ట్ లేకపోవడం, మెయిన్ నిద్ర అండి. స్లీప్ సరిగా ఉండట్లేదు, నైట్ లేట్ అయిపోతుంది, మార్నింగ్ తొందర లేవాల్సి వస్తుంది, ఆఫ్టర్నూన్ అసలు కుదరట్లేదు. దానివల్ల నాకు అస్సలు బాగుండట్లేదు అనమాట. ప్రజెంట్ ఇప్పుడు వామిటింగ్ ఫీలింగు మొత్తం ఇట్లా ఉండింది, నిద్ర వస్తూ ఉండింది. బట్ నాకు టైం ఉండదు, ఎంత ఏది బాగాలేకపోయినా ఇప్పుడు చేయాల్సిందే. నేను వీడియో షేర్ చేసి లాంగ్ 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 టైం అయిపోయిందనమాట. సో చాలామంది నా యూట్యూబ్ నా సబ్స్క్రైబర్స్ ఉంటారు కదా, సో వాళ్ళు అడుగుతూ ఉన్నారండి. సో వాళ్ళ కోసమైనా ఒక వీడియోని షేర్ చేద్దామని. సో మీ అందరికీ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నానండి. నా కష్టాన్ని అయితే గుర్తించండి ప్లీజ్.
చూడు పక్క జరిగేసింది.
ఇంత కష్టంలో కూడా నేను ఇంత టైం తీసుకొని మరీ మీకు షేర్ చేస్తూ ఉన్నానంటే మీరు కూడా అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను.
ఇప్పుడు వచ్చింది.
ప్లీజ్ అండి, ఇగ్నోర్ చేయకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు షేర్ చేయకపోయినా పర్లేదు, ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేసి చా వీడియో మొత్తం చూసా చూడండి.
కరెక్ట్ అయ్యా. అబ్బాయి
అలాగే కింద కామెంట్ కూడా చేయండి.
और देख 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 पर उल्टा जा रही हो तो
సో మీకు దీని గురించి కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను వీడియో కంటే లైవ్ చేయడానికి ట్రై చేస్తాను. బట్ ఇంకా ట్వంటీ డేస్ అయితే వీడియోస్ ఏం అంత పెద్దగా రావండి, ఏమన్నా ఒకటి రెండు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. మార్నింగ్ మార్నింగ్ కుదరట్లేదు, పొద్దున నేను ఎయిట్ థర్టీకే బయలుదేరిపోతాను కాబట్టి నాకు అస్సలు కుదరట్లేదు. వచ్చి చేద్దామంటే అవి ఇవే వర్క్స్ ఉన్నాయి కాబట్టి నాకు అసలు చే కుదరడం అంటే చేయటం కుదరలేదు కాబట్టి నేను ఇంకా కొంచెం డిలే అవుతాయి అవుతాయి. బట్ ఉన్న ఒక రెండు వీడియో వచ్చిన ఒక రెండు అయినా చూసి సపోర్ట్ చేయండి. అందరూ మనస్ఫూర్తిగా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానండి. సో ఇంకా వీళ్ళ వర్క్ అయితే అయిపోయేటట్టే లేదు, అది నడుస్తూనే ఉండింది.
सात बजे हमारे
చూడండి ఫోన్లో చూసుకుంటూ ఫోన్లో చూసుకుంటూ వేస్తూ ఉండనమాట.
सात बजे का ना साठ के हम जानो काल में जानो गिफ्ट रहनो।
వస్తుందా అండి మనకే రాడు, మా మరిది అంత ట్రై చేస్తూ ఉండు అంటుండు ఒక రోజులో అన్ని పనులు అయిపోతాయి నీవని. బట్ అది సగంలోనే పడేసి వెళ్ళిపోయాడు అనమాట. రేపు మీకు షార్ట్ వీడియో పెట్టి చూపిస్తాను మా మరిది కుట్టిన కళాఖండం ఉంది.
ये ये साठ कर बंद कराऊंगे।
నవ్వు వస్తుంది నాకు, నేను కూడా వచ్చేస్తుందేమో అనుకున్నాను. బట్ అది అంత ఈజీ కాదు రా రావడం కచ్ వర్క్ అనేది. సో నాకు నియర్ బై ఉండేవాళ్ళు, కాళీ మందిర్ నియర్ బై ఉండేవాళ్ళు ఎవరైనా వచ్చిన వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి కామెంట్ సెక్షన్లో పెట్టండి, చిన్న వర్క్ వేసి ఇవ్వండి నాకు, దానికి కూడా మార్క్స్ ఉంటాయి కాబట్టి అడుగుతున్నాను. సో ఇంకా వంట అయితే ఇది బోటి కర్రీ అయిపోయింది, రైస్ పెట్టేశానండి. ఇంకా వాళ్ళు కూడా తొందర తినేసి మా జడ్చర్ల వెళ్ళిపోవాలి కాబట్టి తొందర తినేస్తారు. సో మా నిష్వికకి నేను స్నానం చేపించేస్తున్నాను. సో ఇప్పుడు చూడండి తిని వెళ్ళిపోతే ఎంత బాగా మాట్లాడుతుందో, ఎట్లా చేస్తుందో.
నిషుక నిషుక బాయ్ చెప్పు, బాయ్ కిచ్చి ఫ్లైంగ్ కిచ్చి, ఇదో గుడ్డు ఫ్లైంగ్ కిచ్చి, ఇది చూడు, ఇటు చూడు నిషుక, నిషుక
ಹೌದು, బాయ్ శశి, మంచిగా ఉంటుంది. ఈ మంచిగా చదువుకో బేటా, సరేనా? ఇద్దరు ఆడు కొట్లాడుకుంటుంది, సరేనా?
డోర్ పెట్టు.
నీకు డబ్బులు ఇచ్చినా కదా, నీ దగ్గర ఉందా? సరే
సరే మామి,
సరే అయిపోతా.
మాతో బి వైగొంతి మామి, మాతో బి వైగొంతిదు వద్దు అని చెప్పు.
ఏ ఇదిగో తీసుకోరా పాకెట్ మనీ. లేదంట్రా.
అరే ఆమెకు నీ హండ్రెడ్ ఆమెకి పెట్టా చేంజ్, అది నేను ఇస్తాను నీకు ఇంట్లో. ఆగు ఆగు. సరే బాయ్ గుడ్డు. సరే బాయ్ బాయ్. సరే సరే చూడక చూడు, బాయ్ బాయ్. సరే మ్యామ్ జాన ఢీలా బాయ్ లేక. సరే సరే బాయ్. సరే.
ఇక్కడ చూడండి, ఆ కిటికీలో నుంచి మనకు విండో ఉంటుంది కదా, కార్ విండో నుంచి బయటికి వచ్చి మరి బాయ్ బాయ్ అని ఒర్రుతా ఉండింది అనమాట.
ఊపుతుంది చెయ్యి.
గైడ్ బయట వరకు గట్టిగా అరుస్తుంది బాయ్ బాయ్ అని.
బాయ్
సో బాగా యాక్టివ్, హైపర్ యాక్టివ్ అండి.
బాయ్ చెప్తుంది.
ఏమన్నా ఉంటే మాట్లాడుతూనే ఉంది, మాట్లాడుతూనే ఉంది. ఎంత మాట్లాడుతుందంటే నిజంగా ఫుల్ మాటలు మాటలు బాగా నేర్చింది. ఎక్కడ నేర్చుకుందో ఏమో, ప్రతి ఒక్క మాట అది కూడా మా భాషలో మాట్లాడుతుంది.
పా పా.
మా బంజారా స్పష్టంగా మాట్లాడుతుంది అనమాట.
ఏమైంది? ఏ
మా పిల్లలకు కూడా రాదు అంత బాగా, అంత బాగా మాట్లాడుతుంది. సో ఇటు వచ్చి మా అక్షయ్ తను వెళ్ళిపోయిందని ఏడుస్తుండు.
అక్షయ్ హాయ్ చెప్పు, అక్షయ్ అక్షయ్ హాయ్ చెప్పు.
తనకి నిష్విక ఉంటే బాగా ఇష్టం అనమాట, బాగా ఆడుకుంటారు ఇద్దరు కలిసి.
వాళ్ళ ఇంటికి వాళ్ళు పోతారు కదా.
సో అక్కడ ఉంచొద్దామంటే పాపం తను క్యారింగ్, తనని చూస్తే అంత పెద్ద తనని తనమే తాత కాదు, మళ్ళీ మా నిష్విక సతాయిస్తూ ఉంటుంది, మళ్ళీ వీళ్ళు ఏడ సతాయిస్తారా అని నేను ఊర్లో ఉంచి రాను.
ఇదో హండ్రెడ్ రూపీస్ చిన్నుకి ఇచ్చే,
సో ఇక్కడ తను ఉండలేదు పాపం చిన్నపిల్ల, నేను బిజీ, నేను ఖాళీ ఉంటే అక్కడన్నా ఉండేదాన్ని, బట్ నేను కూడా ఖాళీ లేను కాబట్టి సో నాకు ఎప్పుడైనా టైం దొరికితే ఒక వన్ వీక్ అట్లా ఉంటాను, తీసుకెళ్తాను.
నీకు టూ హండ్రెడ్ అయిపోతాయి. ఈ టూ హండ్రెడ్ బాబాయ్ ఇచ్చిందో హండ్రెడ్ చేసుకోవాలి, అది హండ్రెడ్ వాడి దగ్గర చేంజ్ ఉంది ఇచ్చేసుకో.
సో అప్పుడు వాళ్ళు ఆడుకుంటారు, బాగుంటారు. సో ఇదండి ఫుల్గా నా vlog అయితే.
డాడీ నీకు ఇవ్వలే, వాడికి ఇచ్చింది అయితే.
చాలా బిజీ డేలో కూడా vlog అయితే షేర్ చేశాను. తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.